ఈరోజు మనం కాళహస్తికి వెళ్తున్నాం tirupati నుంచి. tirupati నుంచి ఇక్కడికైతే 1.5 గంట ప్రయాణము. కాళహస్తి గురించి చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. మనకి రీసెంట్గా వచ్చిన కన్నప్ప సినిమా కూడా కాళహస్తి గురించే. కాళహస్తి చరిత్ర కొన్ని విశేషాలు నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, అది మిస్ అయింటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసేయండి. మనం గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సంకల్పదారం తీసుకొని ఏదైనా కోరిక కోరుకొని స్వామి దగ్గర సమర్పిస్తే ఆ కోరిక నెరవేరుతాయంట. మామూలుగా అక్కడ అర్చన చేసి బిల్వపత్రాలతో పాటు అర్చన చేపించి ఈ సంకల్పదారాన్ని సమర్పిస్తుంటారు. అలాగే మేము కూడా కొబ్బరికాయ తీసుకెళ్ళాం, సంకల్పదారం అయితే తీసుకోలేదు. కొబ్బరికాయ అక్కడ అర్చన చేసి బిల్వపత్రాలు అక్కడ సమర్పించేసి కొబ్బరికాయ మళ్ళీ మన చేతికి ఇస్తారు. అది బయటకు తీసుకొని వస్తే కొట్టడానికి అక్కడ ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ దిష్టి తీసి మనకి కొబ్బరికాయని అట్లా కొడుతుంది అనమాట. అంటే మనలో ఉన్న దిష్టి చెడు అంతా పోతుంది అన్నట్టు. ఇక్కడ మనకు గుడి కూడా చాలా విశాలంగా ఉంటుంది. అట్లే ఇక్కడ మనకి పక్కనే స్వామివారి గుడి పక్కనే అమ్మవారు కూడా ఉంటారు. మేము ఇక్కడ చూసేసుకొని ఇంకా మెయిన్ మన vayulingam అయిన కాళహస్తీశ్వరుని చూడటానికి వెళ్ళాము. ఇక్కడ స్వామివారు మనకు జ్ఞాన ప్రసూనాదేవి సమేతంగా ఉంటారనమాట. ఇక్కడ మేము ఏమనుకున్నామంటే లాస్ట్ టైం వచ్చినాము ఒక 4 months back. అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే జనాలు చాలా తక్కువ ఉన్నారు. మేము డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళిపోయినాము, ఏ క్యూ అట్లంతా ఏం లేదు. ఆ రోజు అదృష్టమేమో స్వామివారిని మేము బాగా చూసినాం అనమాట. 5-10 నిమిషాల వరకు అక్కడే నిల్చొని చూసినాం. ఎవరు ఏం పక్కకి వెళ్ళిపోండి అట్లంతా ఏం అనలేదు, ఎందుకంటే అప్పుడు పెద్ద రష్ ఏం లేదు, జనాలు కూడా ఎక్కువ లేరు. ఈసారి ఏమైందంటే అదే ఒపీనియన్తో వెళ్ళినామన్నమాట. వెళ్తే చూస్తే ఆ జనాలు మొత్తం నిండిపోయినారు, ఇసుగేస్తే కింద రాలేటట్టు లేదు. క్యూ లైన్ చాలా పెద్దగా ఉందన్నమాట. మాకు దర్శనం అయ్యడానికే 4-5 గంటలు పట్టేసింది. ఇంకా స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శనానికి వెళ్ళే దారిలో మనకి రైట్ సైడు అమ్మవారి స్వామివారి నగలు చిత్రపటాలు ఉంటాయి. అంటే ఫోటోలు ఇవన్నీ తీసి పెట్టుంటారు, ఏది ఏంటి అని కూడా నీట్గా రాసి పెట్టుంటారు. మనం అవన్నీ కూడా చదువుకోవచ్చు. ఇంకా గుళ్ళోనే మనకి ఒక ప్లేస్లో శిఖరం చూడొచ్చు అనమాట. అంటే అమ్మవారి గుడి శిఖరము, స్వామివారి గుడి శిఖరము, అట్లే bhakthakannappa గారి శిఖరం, అంటే గుడి శిఖరాలన్నీ చూడొచ్చు. అక్కడ వాళ్ళు స్పాట్ కూడా డైరెక్షన్స్ అన్నీ పెట్టుంటారు, ఎక్కడి నుంచి చూస్తే ఏ గుడి శిఖరం కనిపిస్తుందని. మీరు ఎప్పుడైనా చూడకుండా ఉంటే ఈసారి వెళ్ళినప్పుడు చూడండి. వీటన్నిటితో పాటు మనం ఇంకా లోపలే కాలభైరవ స్వామిని, దక్షిణామూర్తిని, వెంకటేశ్వర స్వామిని ఇలా చాలామందిని చూడొచ్చు. ఇంక ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సింది వచ్చి బావిలో ఉండే వినాయకుడు అనమాట. ఈసారి మాకు టైం కుదరక మేమైతే చూడలేదు. ఇక్కడ వినాయకుడికి గుడికి వెళ్ళే ద్వారం చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఎంత లావ వాళ్ళైనా ఆ దేవుడి మహిమ వల్ల అందులో పట్టేస్తారు. బావి లోపలికి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. ఇంకా గుడి బయటకు వచ్చేస్తే మనకి కొండపైన bhakthakannappa గుడి కూడా ఉంటుంది. అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ bhakthakannappa ఎవరు ఇదంతా ముందు వీడియోలో ఉంది, చూసేసేయండి. మాకైతే ఈసారి టైం అయిపోవడం వల్ల మేము చూడలేకపోయాం. ఇంకా స్వామి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోదాం అనుకుంటే వర్షం వచ్చేసింది. అదేంటో మేము ఏ గుడికి వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా ఈ వర్షం వచ్చేస్తుంది. మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వర్షం వస్తుందేమో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.